హాయ్ అండి, welcome to my channel. Telugu ఆడపడుచులందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మీరు వరలక్ష్మి వ్రతాన్ని ఏ రకంగా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగా చేసుకున్నాను. నేనైతే మా ఇంట్లో చేయను, కానీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఆమె చేస్తున్నాను, హెల్ప్ చేద్దురా అంటే వచ్చాను. ఇట్లాంటి పెద్ద పండగలు ఏమన్నా ఉంటే ఒకరి వల్ల అయితే కాదండి, ఇద్దరు హెల్పింగ్ హ్యాండ్ ఉండాల్సిందే. వంట పని మొత్తం కంప్లీట్ అయినాక ఇక్కడ డెకరేషన్ వర్క్ చేస్తున్నాము. మనము ఏదన్నా పూజ చేయాలన్నా వ్రతం చేయాలన్నా దేవుని ఏమంటారు అనుమతి ఉండాల్సిందే అని నేనైతే ఫీల్ అవుతాను. ఎందుకు అంటే మా ఫ్రెండ్ చాలా ఇయర్స్ నుంచి అంటుంది నేను వరలక్ష్మి వ్రతం చేస్తాను చేస్తాను అని. కాకపోతే ఆమెకు ఎప్పుడూ వీలు కాలేదు. ఈసారి ఫస్ట్ టైము ఆమె వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేస్తుంది. నేను కూడా ఇందులో పార్టిసిపేట్ చేసినందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ అమ్మవారిని అలంకరించాలి కదా శారీ కట్టి, అట్లా శారీకి కుచ్చిళ్ళు పెడుతున్నాం అనమాట. నేను చాలా రోజుల నుంచి అనుకున్నాను మా ఇంట్లో కూడా ఇట్లా చేయాలి అని. నా ఇంట్లో చేయలేకపోయినా ఇక్కడ హెల్ప్ చేస్తున్నాను కదా, అది కూడా నాకు హ్యాపీగానే అనిపించింది. ఇక్కడ మనకు మొత్తం ఓ లుక్ మొత్తం వచ్చిన తర్వాత అబ్బా ఎంత బాగుంటుంది అనిపిస్తుంది కదా. చేసేటప్పుడు మాత్రం ఇట్లా చేస్తారా అనిపిస్తుంది. బిందె పైన పెట్టి మొత్తం చేసిన తర్వాత లుక్ అయితే చాలా బాగా వచ్చింది అమ్మవారిది. నిజంగా వచ్చింది అమ్మవారు అన్నట్టే ఉంది. తర్వాత ఇంటికి వచ్చి రెడీ అయ్యి వాయనాలు తీసుకోవడానికి వెళ్తారు. మేమైతే పసుబొట్టు అంటాము. పసుబొట్టు తీసుకోవడానికి చాలామంది పిలిచారు, వెళ్ళాము. వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇక్కడ పూజ స్టార్ట్ అవుతుంది. మా దగ్గర మార్కెట్లో ఇట్లా ఏమంటే కమలా పువ్వులు అంటారు కదా, అవి మొగ్గల్లాగా దొరుకుతాయి. నేను యూట్యూబ్లో చూసాను, అట్లా మొగ్గలు మొగ్గలుగా పెట్టొద్దు, వాటిని పువ్వులాగా చేసి పెట్టాలి అని. అందుకనే వాటిని పువ్వులాగా చేస్తున్నాను. తర్వాత ఇక్కడ కలశం రెడీ చేస్తారు కదా, కలశం కోసము రెడీ చేస్తున్నాను. కలశం చెంబునైతే మంచిగానే పూజించాను, కానీ బ్లౌజ్ మడతేయడం మాత్రం నాకైతే రాలేదు. నాకైతే ఎప్పుడూ రాదు, ఎవరైనా హెల్ప్ తీసుకోవాల్సిందే. ఇక్కడ బుక్ ఇచ్చారు నా చేతికి, బుక్ ఇచ్చి చదువు అని అన్నారు. ఆమె పంతుల్ని అడిగిందంట, కాకపోతే ఆయన బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోయారు. అందుకని నేనే చదవాల్సి వస్తుంది. నేనైతే ఇట్లా పుస్తకం చదివి ఎప్పుడు పూజ చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. ఒకసారి వినాయకుని ఇంట్లో పూజ చేశాను పుస్తకం చదివి. ఇది సెకండ్ టైం అనమాట వరలక్ష్మి వ్రతం పూజ చేయడము. తర్వాత మనము ఏదైనా పూజ చేసినా కంకణం అయితే కట్టుకుంటాం కదా, అట్లా కంకణం కట్టుకున్నాను. పూజ చేసే వాళ్ళు 9 ముళ్ళతో కంకణం కట్టుకుంటారు. తర్వాత ఓడి బియ్యం పోయడమే. నాకైతే ఈ పూజ చాలా బాగా అనిపించింది. అట్లా నాకైతే డెకరేషన్ ఇష్టం ఉండదు, కానీ చేసిన తర్వాత మాత్రం చాలా బాగా అయింది. తర్వాత హారతి తీయడమే. మీలో ఎంతమందికి మంగళహారతి పాటలు వస్తాయో కామెంట్ చేయండి. నాకైతే కొంచెం కొంచెంగా వస్తాయి. మైక్లో పాడమనేసరికి ఆయనతో అవి కూడా పోయాయి అనమాట. ఎందుకో నాకు ఎందుకో భయమేసి అవి కూడా పాడలేకపోయాను. తర్వాత ఇట్లా పసుబొట్టు తీసుకోవడానికి వెళ్తాం కదా, ఇక్కడ మా చిన్నమైన మామ వాళ్ళ దగ్గరికి పసుబొట్టు తీసుకోవడానికి వచ్చాము. అక్కడ పిల్లలతో కొంచెంసేపు ముచ్చట పెట్టి పసుబొట్టు తీసుకొని వచ్చేసరికి చాలా లేట్ అయ్యింది. వరలక్ష్మి వ్రతం చేసే వాళ్ళు ఎంత అలసిపోయారో నేను తిరిగి కూడా అంతే అలసిపోయానండి. చాలామంది దగ్గరికి వెళ్ళాను.
నా కాళ్ళు అయితే మొత్తం ఎల్లో కలర్లో అయిపోయాయి. అంటే అంత లావుగా పెట్టేసింది అనమాట. పసుపు పెడతారు కదా, నాకు ఇట్లా పాదాలు ఎల్లో కలర్లో ఉండడం ఇష్టము. నేను అప్పుడప్పుడు మా ఇంట్లో కూడా పెట్టుకుంటాను. ఇప్పుడైతే అంతమంది పెడుతున్నారు కదా, నాకైతే బాగా అనిపించింది. నాకైతే ఒకటి అనిపిస్తుందండి, ఏదన్నా పూజ చిన్నదో పెద్దదో మనకు వచ్చినట్టు మన భక్తితో మనకి ఎంత వస్తే అంత చేయాలి అన్నది నా ఫీలింగ్ అనమాట. ఇది చేసావు, ఇది తప్పు, ఇది ఒప్పు అనడానికి ఉండదు. ఎందుకంటే భక్తి ఎవరి భక్తి అయినా భక్తే, వాళ్ళకు వచ్చినట్టే చేస్తారు. తప్పు చేయాలని ఎవ్వరూ అనుకోరు కదా. వాళ్ళకి ఎంత దాకా పర్ఫెక్ట్ అనిపిస్తే అంతవరకు పర్ఫెక్ట్గా చేస్తారు కదా. వంకలు పెట్టొద్దు అన్నది నా ఫీలింగు. ఇక్కడ ఎవరో తప్పు చేశారని నేను అనట్లేదు, కానీ నా జనరల్ ఒపీనియన్ చెప్తున్నాను. మీలో ఎంతమంది నా మాటకు అంగీకరిస్తారో కామెంట్.